ISmart Shankar సినిమాతో హిట్ కొట్టి మంచి జోరు మీదున్నాడు దర్శకుడు పూరి జగన్నాథ్. ఇక ప్రస్తుతం విజయ్ దేవరకొండతో లైగర్ సినిమా చేస్తున్నాడు ఈయన. ఈ సినిమాతో పాటే నెక్స్ట్ సినిమాలకు రెడీ అయిపోతున్నాడు పూరి. ఇందులో భాగంగానే మరోసారి చిరంజీవి గారి సినిమాపై మనసులో మాట బయట పెట్టాడు ఈయన. ఒకప్పుడు చిరంజీవి గారితో సినిమా చేసే అవకాశం అందుకుని చేజార్చుకున్నాడు ఈ దర్శకుడు. ఒకటి రెండు కాదు, 4 సార్లు తనకు చిరంజీవి గారితో సినిమా చేసే అవకాశం వచ్చినట్లే వచ్చి ఆగిపోయిందని గుర్తు చేసుకున్నాడు పూరి జగన్నాథ్. ఇక 2 సార్లు పూజా కార్యక్రమాలు కూడా అయిపోయిన తర్వాత చిరంజీవి గారి సినిమా ఆగిపోయిందని చెప్పాడు పూరి. నిజానికి చిరు 150వ సినిమా పూరి జగన్నాథే చేయాలి. ఆటో జానీ అంటూ కథ రాసుకుని అప్పట్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చాడు. దీనికి నిర్మాతగా Ram charan వ్యవహరిస్తారని చెప్పారు. కానీ సెకండ్ హాఫ్ నచ్చకపోవడంతో ఈ సినిమాను పక్కన పెట్టి కత్తి రీమేక్ చేశాడు చిరంజీవి గారు. ఆ తర్వాత పూరి కూడా వేరే సినిమాలతో బిజీ అయిపోయారు. ఇక ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ హిట్ కొట్టిన ఈ దర్శకుడు చిరంజీవి గారితో సినిమా కోసం మరోసారి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈసారి మాత్రం అన్నయ్యకు వదిలే ప్రసక్తే లేదని చెప్తున్నాడు. పక్కాగా ఆయనకు నచ్చే కథ సిద్ధం చేస్తానని చెబుతున్నాడు. చిరంజీవి గారి సినిమా అంటే మాస్ ప్రేక్షకులకు పండగలుగా ఉండాలని, అలాంటి కథతోనే తనను మెప్పిస్తానని ధీమాగా చెబుతున్నాడు ఈ దర్శకుడు. త్వరలోనే చిరంజీవి గారిని కలిసి ఆయనకు నచ్చే కథ చెప్పి కాంబినేషన్ వర్కౌట్ చేస్తానంటున్నాడు. ఈసారి కానీ చిరు చెప్తే కేవలం 5 రోజుల్లోనే ఆయన కోసం కథ సిద్ధం చేస్తానంటున్నాడు. మరి ఇప్పుడు పూరి పాములోకి వచ్చేశాడు. చిరంజీవి గారు ఈసారైనా ఈ దర్శకుడిని నమ్ముతాడో లేదో చూడాలి మరి.